Thank you అన్న. ముందుగా మీడియా మిత్రులందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలండి. మా వెబ్ సిరీస్ Bahishkarana మంచి మంచి రివ్యూస్ రాశారు, చాలా పాజిటివ్ రివ్యూస్ రాశారు. అండ్ బాగా రీచ్ అవ్వడానికి మోస్ట్లీ మెయిన్లీ మాకు మీడియా సపోర్ట్ ఉండడం అనేది రీచబిలిటీకి బాగా దగ్గర అయిందండి. ఇవాళ అందరూ అప్రిషియేషన్స్ తీసుకుంటున్నామన్నా, బెస్ట్ యాక్టర్గా అనిపించుకుంటున్నామన్నా, బెస్ట్ ఫోటోగ్రఫీ బాగుందన్నా, మ్యూజిక్ బాగుందన్నా, అదంతా కూడా మీ రివ్యూస్ మంచిగా రాయడం వల్ల, మీ సపోర్ట్ మాకు ఉండడం వల్ల అదంతా బాగా రీచ్ అయింది. ఫస్ట్లీ మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే మ్, Bahishkarana ఇప్పటి వరకు మనకి తెలుగులో రిలీజ్ అయిన వెబ్ సిరీస్లో one of the feel based content Bahishkarana అండి సిరీస్. ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఎప్పుడు ఒక వెబ్ సిరీస్ని ఎలా చూస్తారంటే ప్రతి ఎపిసోడ్ ఒక హ్యాంగ్ ఉండాలి, లేకపోతే ఒక ట్విస్ట్ ఉండాలి, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. బట్ ఇది కంప్లీట్గా ఎమోషన్ని కనెక్ట్ చేసే వెబ్ సిరీస్ అండి. మీకు ఎపిసోడ్ ఎపిసోడ్ని ఎలాగ డ్రైవ్ చేసిందని అంటే ట్విస్ట్ కంటే కూడా ఎమోషన్, ప్రతి క్యారెక్టర్లు పడుతున్న తపన కానీ, లేకపోతే క్యారెక్టర్ల మధ్య జరుగుతున్న ఆ, వాళ్ళ సంభాషణలు కానీ, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఈ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, నెక్స్ట్ క్యారెక్టర్ ఎలా కనెక్ట్ అవుద్ది, ఎమోషన్స్ ఏంటి, అసలు ఎందుకు జరిగింది, ఫస్ట్ ఎపిసోడ్లోనే అంతా చూపించారు కదా అనే డ్రైవ్ని కనెక్ట్ చేసిన విధానం ఇది hundred percent one of the best web series అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ వెబ్ సిరీస్ ఇంత స్ట్రాంగ్గా అవటానికి, మేమందరం ఇంత బాగా నటించటానికి, ఆ, ఇంత మంచి ఆపర్చునిటీ మాకు రావడానికి ప్రధాన కారణం ఆ, ముఖేష్ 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 డార్లింగ్. ఎందుకు చెప్తున్నానంటే అండి, అంటే నేను ఈ ఇండస్ట్రీకి వచ్చి this is my eighteenth year అండి, పద్దెనిమిది సంవత్సరాలు అయింది. నాకు ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఉన్నాను అనేది నాకు ఎప్పుడు నేను ఎప్పుడు క్యాలిక్యులేట్ కూడా చేసుకోను. బట్ ఈసారి మాత్రం చెప్పాడు నాకు తను, ఎప్పుడైతే కమిట్ అయ్యేటప్పుడే చెప్పాడు, లేదు డార్లింగ్ ఇప్పటి వరకు నువ్వు చేసింది ఒకటి అంతా ఒక ఎత్తు, ఇక్కడ నుంచి నువ్వు ఇంకొకలా ఉంటుంది, నీ కెరియర్ ఇంకా బాగుంటుంది, నీకు ఒక మంచి ట్రాక్ వస్తుందని నాకు ప్రామిస్ చేసి చెప్పాడు. నేను చాలా డిఫరెంట్గా చూపిస్తాను నాకు అని నాకు చేసిన ప్రామిస్ తను హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకున్నారండి. అలాగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన సపోర్ట్ చాలా ఎక్కువ ఉంది. నా కాస్టింగ్ సెలక్షన్లో నన్ను రాగానే ఇమీడియట్ జీవాలకి పంపించడం, అనురాధ గారు కానీ, చునియా మేడం కానీ, ప్రసాద్ గారు కానీ, అండ్ సుహాస్, అందరూ అందరూ ఏకగ్రీవంగా ఓకే చేయడానికి నాకు ప్రధాన కారణం ముఖేష్ డార్లింగ్ అండి. అందుకే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడూ మర్చిపోలేను నా లైఫ్ జర్నీలో this is one of the super journey అండి ఇది. Thank you darling, thank you so much. ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేని సిరీస్ అండి నాకు. అలాగే ఆ, అంజలి గారు, అంజలి గారు మనకి photo and shopping mall journey కానీ, లేకపోతే సీతమ్మ వాకిట్లో సినిమాలో చెట్టు సినిమా కానీ, అండ్ గీతాంజలి, అంటే వెర్సటాలిటీ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఈ ఎయిటీన్ ఇయర్స్ లో అంజలి గారి జర్నీలో ఉన్న తక్కువ సినిమాలు యాభై చేసిన దాంట్లో పొటెన్షియాలిటీ ఉన్న క్యారెక్టర్స్ చేయడం అనేది మెయిన్లీ ఇంపార్టెంట్ అండి. అంటే ఒక యాక్టర్ కి సెన్సిబిలిటీస్ చాలా ఉంటాయి. ఆ సెన్సిబిలిటీస్ అన్ని ఫిల్ అవ్వాలి అని అంటే ఆ- వాళ్ళకి క్యాప్ వాళ్ళకి క్యారెక్టర్ సెలక్షన్ కోసం వెయిట్ చేస్తారు. ఏ సినిమా వచ్చినా చేయరు, నాకు కరెక్ట్గా క్యారెక్టర్ ఏది ఫిట్ అవుతాం, ఏం చేస్తాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో సెలెక్ట్ చేసుకుంటారు. ఇవాళ పుష్ప అనే క్యారెక్టర్ ఈ మా వెబ్ సిరీస్కి మెయిన్ స్ట్రీమ్లో ఉండటం, మాకు ప్లస్ అవ్వడం, అంజలి గారితో కలిసి నటించే అవకాశం నాకు దొరకటం అనేది నాకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. Thank you, thank you so much. అలాగే ఆ, ప్రశాంతి గారు డెబ్యూట్ ప్రొడ్యూసర్, ప్రొడక్షన్ విషయంలో మాకు షూటింగ్ చేస్తున్న టైంలో పెద్ద గాలి వాన వచ్చి చెట్లు పడిపోయి మేము వేసిన లొకేషన్ అది డిస్టర్బ్ అయ్యి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా పెరిగిపోయి ఖర్చులు పెరిగిపోయినా సరే ఏమాత్రం ఆలోచించలేదండి. ప్రొడక్షన్ ఎప్పుడు క్వాలిటీగా ఉండాలి, వెబ్ సిరీస్ చాలా బాగుండాలి అని ముఖేష్ గారిని కన్విన్స్ చేసుకుంటూ ఎలా అయినా సరే ఆ, ఆ, తీసుకొచ్చారు, బడ్జెట్ పెట్టారు, ఎక్కడా కూడా మాకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు. ప్రశాంతి గారు thank you అండి, thank you so much. అలాగే ఆ, ఇంకా ఎంటైర్ మా కాస్ట్ అండ్ క్రూ అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారండి. భాష, అనన్య గారు అండ్ షణ్ముఖ్ అండ్ సమ్మెట గాంధీ గారు, హరిశ్చంద్ర గారు, ఇంకా సార్ మీ పేరు నాకు తెలియదు సార్, జయరామ్ గారు, మా డైరెక్టర్ గారికి ఆయన వన్ ఆఫ్ the గురువు, ఆయన ఆయన ఉండటం అనేది కూడా బాగా అనిపించింది. అంటే మేము సెట్ లో మాట్లాడుకున్నాం. అలాగే నా చిట్టి తల్లి నా చిట్టి తల్లి క్యారెక్టర్ చేసింది సిరి, ఆ, చైత్ర, ఆ, చాలా సంతోషంగా ఉంది. అంటే చాలా డెడికేటెడ్ గా యాక్ట్ చేసిందండి తను. అంటే సీన్ చెప్పగానే ఆ సీన్ లోకి ట్రావెల్ అయ్యి ఆ క్యారెక్టర్ ని అడాప్ట్ చేసుకొని చాలా న్యాచురల్ గా చాలా న్యాచురల్ గా ప్లే చేయడం అనేది నాకు బాగా అనిపించింది. అందుకని మా ఇద్దరు సీన్స్ కానీ అన్ని చాలా బాగా రావడానికి వన్ ఆఫ్ the reason అండి. అలాగే ఇంకా ఎంటైర్ టీమ్, మా డిఓపి ప్రసన్న గారు, బెస్ట్ విజువల్స్, సూపర్ విజువల్స్ ఉన్నాయి. మేము అంత అందంగా కనిపించామన్నా విజువల్ మేకింగ్ లో కానీ ఫోటోగ్రఫీ కానీ అదంతా కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది. ప్రసన్న గారు thank you, thank you so much. చాలా పెద్ద సినిమాలు చేశారు. అలాగే ఇప్పుడు మమ్మల్ని బాగా చూపించడానికి ప్రధాన కారణం అయ్యారు. అండ్ రైటింగ్ సైడ్ శ్యామ్ గారు అండ్ వంశీ గారు. వంశీ నాకు లొకేషన్ లో చాలా సపోర్ట్ అయ్యారు. స్లాంగ్ దగ్గర నుంచి ఫీల్డ్ బేస్డ్ సీన్స్ చేసేటప్పుడు, అంటే రెగ్యులర్ పాయింట్ ఆఫ్ క్యారెక్టర్ చేసేటప్పుడు ఒకలాగా ఫీల్ అవుతాం, కానీ ఇలాంటి క్యారెక్టర్స్ చేసేటప్పుడు రైటర్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. మాకు సెన్సిబిలిటీస్ ని ఒక్కొక్కసారి హై అవుతున్నా లేకపోతే లో అవుతున్నా ఆ చేంజ్ ఓవర్ ఉండాలి, ఆ చేంజ్ ఓవర్ మధ్యలో గ్యాప్ తెలుసుకోవాలన్నా ఆల్వేస్ నాకు ఉండి, నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా సరే నాకు అంటే నేను ఆ, దాంట్లో తీక్షణతగా నేను ట్రావెల్ అవుతున్నప్పుడు చాలా డౌట్స్ నాకు రేజ్ అవుతూ ఉండేవి. ఆ ఎవ్రీ డౌట్ నేను ఆ, నాకు ఆ, వంశీ చాలా సపోర్ట్ చేసి నేను మర్చిపోలేను డార్లింగ్ వంశీ, your the నిజంగా చెప్తున్నానండి, నేను ఎంత ఎప్పుడు హార్ట్ఫుల్ గానే మాట్లాడతాను, నాకు చాలా సపోర్ట్ చేశాడు, అందుకని ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. Thank you, thank you darling, thank you so much. అలాగే ఎంటైర్ క్రూ, ఇంకా మ్యూజిక్ దగ్గరికి వస్తే సిద్ధార్థ్ గారు సీన్స్లో మేకింగ్ అంతా అయిపోయింది, ఎడిటింగ్ వరకు చూసాం, డబ్బింగ్ చెప్పాం. బట్ ఎలా ఉంటుంది ఎలా వస్తుంది అని నేను కూడా చూడలేదు. ఓవరాల్ మొత్తం రిలీజ్ అయిన తర్వాతే చూసా. రిలీజ్ అయిన తర్వాత చూస్తుంటే మేము సీన్స్లో యాక్ట్ చేస్తున్నప్పుడు ఎంత ఫీల్గా యాక్ట్ చేసామో దానికి ఆడియన్కి మెయిన్ కనెక్ట్ అవ్వడానికి మెయిన్ స్ట్రీమ్ లైన్ ఏంటంటే మ్యూజిక్. ఆ మ్యూజిక్లో అంత డెప్త్ ఉందన్నమాట. ప్రతి సీన్ ఒక హై వెళ్ళాలన్నా ఒక ట్రావెల్ అవ్వాలన్నా సరే ఇదంతా కూడా మ్యూజిక్తోనే కనెక్ట్ అయ్యి ఉందండి. ఆ, సిద్ధార్థ్ గారు thank you, thank you so much. Super music, super music అండి. అలాగే ఆ, రవీంద్ర విజయ్ గారు one of the best actor. చాలా టఫ్ సీన్స్ జరిగాయండి. అంటే మేము ఫస్ట్ ఒక లొకేషన్లో యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ, మీరు మొత్తం ఎపిసోడ్స్ అన్ని చూస్తే తెలిసిద్ది, ఆ, ఒక ఫైట్ సీన్ జరుగుతుంది. ఫైట్ సీన్ జరుగుతున్నప్పుడు లాంతర్ నేను కింద కాలు నుంచి కొడితే అది ఫ్లో అయ్యి వెళ్ళాలి. అది ఏమైందంటే హ్యాంగింగ్ కట్టినప్పుడు అది డైరెక్ట్గా వచ్చి ఆయన హెడ్కి తగిలింది. అసలు అవి అందరం షాక్ అయిపోయాం. అంటే ఆ, చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు ఆ రోజు. ఆ, చాలా దానికి అది మిస్టేక్లీ అది ఆ రోప్ కనెక్ట్ వల్ల అది అలా జరిగిందండి ఆ రోజు. అందుకనే నాకు అంటే రిస్కీ సీన్స్ ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో మీరు చాలా పేషెన్స్గా ఉండి చేశారు. అందుకని thank you అండి, thank you so much. అలాగే ఎంటైర్ టీమ్, బహిష్కరణ టీం అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుతున్నా తెలుపుతూ ఆ, మా బహిష్కరణను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఆడియన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీ ముందుకు ఎప్పుడు ఇలాగే ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్తో వచ్చి మిమ్మల్ని అందరినీ అలరిస్తానని కోరుకుంటున్నానండి. Thank you, thank you so much.